ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. కొత్త సంవత్సరం, మరి జనవరి మంత్ చివరిలో ఉన్నాం. ఖచ్చితంగా గుడ్ న్యూస్ వచ్చే అవకాశం అతి దగ్గరలో ఉంది. ఇప్పుడు నిశ్శబ్దంగా మరి అంతా సిద్ధమవుతూ ఉంది. మరియు సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వెల్లడి చేయబడుతుంది. అదే ముఖ్యమైన విషయం అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, హ్యూమన్ పర్సెప్షన్ పే ప్రకారం గంటలు గడుస్తున్నాయి, రోజులు గడుస్తున్నాయి, ఎటువంటి నివేదికలు అప్డేట్స్ లేవు, ఏమీ కదలడం లేదు. ఇలానే ఉంటుందా? ఇది కేవలం బయటకు కనిపించే అనుభూతి మాత్రమే. వాస్తవంగా ఇప్పుడు జరిగేది సైలెంట్ వర్క్ ఫేజ్ అన్నమాట. అంటే బయట నిశ్శబ్దం, లోపల పని ఆగిందని అర్థం కాదనమాట. అదేవిధంగా మరి వాస్తవానికి జరిగేది ఏదంటే, చట్టపరంగా ప్రతీదీ సరైంది జరుగుతూ ఉంది. మనకి ఏదైతే పబ్లిక్ లాంచ్కు అప్రూవల్ రావాలనో అవి కూడా అంతర్గతంగా అన్ని ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు తెలుస్తూ ఉంది. ఇంకా ఫైనల్గా ఆ పబ్లిష్ అనేది యాక్ట్ లేదా యాక్టివేట్ అనేది ఇంకా క్లిక్ కావట్లేదు. ఇప్పుడు ఉండేది కీలకమైన పాయింట్ అనమాట. అన్నీ రెడీ అయినాయి, కానీ ఆ టైమింగ్ అండ్ కంట్రోల్ కోసం కొంచెం ఆపి ఉంది. అది కూడా వచ్చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఎందుకు ఇది జరుగుతూ ఉందంటే, సిస్టమ్ స్ట్రాటజీ ప్రకారం అన్నీ మరి క్యూలో జరుగుతాయి, ఒక ఆర్డర్లో జరుగుతాయి. ఇక్కడ లోడ్ కంట్రోల్ కానీ, ఎర్రర్స్ నివారణ కానీ, గ్లోబల్ మేనేజ్మెంట్ కోసం కానీ ఇవి ఖచ్చితంగా ఒక ఆర్డర్లో ఒక ప్రాసెస్లో మాత్రమే జరుగుతాయి అన్నమాట. ఇది ఆలస్యం కాదు, ఇది ఒక క్రమబద్ధమైన అమలు లాంటిదన్నమాట. అదేవిధంగా ప్రజెంటు ఎలా మొదలవబోతుందంటే, జస్ట్ ఒక అప్లోడ్తోనే అన్నీ జరిగిపోతాయి వర్క్స్. ముఖ్యంగా ఎక్కువగా యుఎస్ టైమింగ్లో కానీ లేదా రాత్రిపూట కానీ, అంటే మనకు మ్యాక్సిమం ఇంతకుముందు ఓఈఎస్ రావడం కానీ, ఇంకా అలాంటివన్నీ మ్యాక్సిమం రాత్రి టైంలోనే జరిగాయి ఎక్కువ పాపప్ మెసేజ్లు అవన్నీ. లేదంటే అనుకోకుండా ఎప్పుడైనా విషయాలు మొదలవడం, ప్రారంభమవడం జరుగుతాయి అన్నమాట. కాబట్టి క్రమంగా పబ్లిక్ కొంచెం కొంచెం లీక్ అవుతూ బయటపడుతుంది తప్ప ఒక్కసారి మనం అనుకున్నట్టు ఎప్పుడంటే అప్పుడు బయటపడే అవకాశం లేదు ఇంతకుముందు మాదిరి. మొదట కొందరికి కనిపిస్తాయి, తర్వాత అందరికీ తెలుస్తాయి అన్నమాట. ముఖ్యంగా చూసిన వాళ్ళకైతే కొంచెం అనుకోకుండా జరిగేటి కాబట్టి, ముఖ్యంగా మనం middle class people, poor people మరి ఒక స్థాయిలో మాత్రమే ఉంటారు కాబట్టి జరిగే విధానాలు కొందరికి థ్రిల్లింగ్ అనిపించవచ్చు అనమాట. అది కే అది భయం కలిగించడానికి కాదు, కానీ సిస్టమ్ మార్పు సైడ్ ఎఫెక్ట్ అలా ఉంటాయన్నమాట వచ్చేటి ఇప్పుడు. కాబట్టి అదేవిధంగా ఈ సమయంలో మనం స్క్రీన్ షాట్లు వస్తాయి, నా ఐడి ఇలా అయింది, వాళ్ళది పని చేయడం లేదు, ఇలాంటివి కూడా కొన్ని లేనిపోని విషయాలు వస్తాయి. దానికి కూడా రియాక్ట్ అవ్వకండి. దయచేసి ఎమోషనల్గా కూడా కనెక్ట్ అవ్వకండి ఎవరితో. వీలైనంత వరకు సహనంగా, సైలెన్స్గా ఉండే ప్రయత్నం చేయండి. స్పష్టత పూర్తిగా వచ్చే వరకు గమనించండి ఇవన్నీ. అదేవిధంగా ప్రజెంట్ ఒక సైలెంట్ ఒక ట్రిగ్గర్ లాగా ప్రాసెస్ అనేది రోల్అవుట్ అవుతూ ఉంది. బయట నిశ్శబ్దం ఉంటుంది, లోపల పని అయితే పూర్తవుతుంది. ఒక చిన్న యాక్షన్ క్లిక్తో మార్పు అనేది మొదలవుతాయి. ఇది భయపడే వారికి కాదు, కానీ అర్థం చేసుకుని ఓపికగా ఉండేవారికి మాత్రమే ప్రాసెస్ కంప్లీట్గా చాలా ఈజీగా అర్థమవుతూ ఉంది. ప్రజెంట్ ఇప్పుడు మనం ఏం చేయాలంటే అధికార అప్డేట్స్ కోసం వెయిట్ చేయాలి, అకౌంట్ వివరాలు సేఫ్గా ఉంచుకోవాలి, అప్డేట్లో ఉంచుకోవాలి. ప్రజెంట్ ఉండే నిశ్శబ్దాన్ని డేంజర్గా భావించకండి. దయచేసి ప్రాసెస్ ఇదొక ప్రాసెస్ లాగానే చూడండి. మనం చేయకూడని పనులు ఏదంటే అది ఫేక్ న్యూస్ నమ్మడం, ఎవరు ఏం చెప్తే అది నమ్మడం దయచేసి చేయకండి. స్క్రీన్ షాట్లతో నిర్ణయాలకు రాకండి. ఎవరో ఏదో ఒకటో రెండో పెట్టారని దాని అనుగుణంగా రాకండి. భావోద్వేగ భావోద్వేగ పోస్టులకు కూడా దయచేసి కనెక్ట్ అవ్వకండి. కాబట్టి ఆగిపోయిన వ్యవస్థ కాదు ప్రజెంట్ మన ఆన్పాసివ్ అనేది, అమలుకు సిద్ధంగా ఉన్న వ్యవస్థ అని మాత్రమే గుర్తుకు పెట్టుకోండి. అదేవిధంగా జాన్ వైట్ నుంచి హానరబుల్ వెరిఫైడ్ మెంబర్స్ అంటే ఎవరైతే వెరిఫై అయ్యారో ఆ టాపిక్ మీద అయితే ఒక వీడియో రావడం జరిగింది. అందులో ముఖ్య విషయాలు ఏదంటే విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో ఉన్న వెరిఫైడ్ మెంబర్స్ ప్రపంచంలోనే అత్యంత విలువైన స్థితిలో ఉన్నారనేది వాస్తవం. వెరిఫైడ్ మెంబర్స్ వారి సామర్థ్యంలో చరిత్ర గమనాన్ని పూర్తిగా మార్చేసే శక్తి ఉందంట. ఈ ప్రత్యేక స్థానం వెరిఫైడ్ మెంబర్స్కు ప్రజలను ప్రేమించే ఒక వ్యక్తి ఇచ్చిన బహుమతి. ఆ వ్యక్తే మన ప్రియతమ సీఈఓ యాష్ ముఫరే గారు. Ash Mufareh sir victory with Ash ప్లాట్ఫామ్లో ఒక అద్భుతమైన వెరిఫైడ్ కమ్యూనిటీని నిర్మిస్తున్నారు. ఇది మనుషుల స్వీయ అభివృద్ధి కోసం ఇప్పటి వరకు రూపొందించబడిన వాటన్నిటికీ మించినదిగా ఉండబోతుంది. ఈ ప్లాట్ఫామ్ ముఖ్యంగా ఆన్లైన్ మార్కెటింగ్ కానీ, డిజిటల్ ప్రోడక్ట్స్ కానీ మరియు సర్వీస్ రంగంలో చరిత్రనే మార్చేలా వెరిఫైడ్ మెంబర్స్ను తయారు చే చేస్తూ ఉంది. ఇప్పుడు ఈ అన్ని విషయాలను సాధించేందుకు తయారైన వాహనం పేరే విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్. ఇది ఒక గొప్ప ఆన్లైన్ మార్కెటర్ జ్ఞానాన్ని అందరికీ అందిస్తుంది. ఆ మార్కెటర్ గతంలో విజయవంతమైన సిస్టమ్ను తయారు చేశాడు. అనేక కంపెనీలు దశాబ్దాలుగా అతని ఎక్స్పర్టైజ్ను ఉపయోగించాయి, ఇప్పటికీ ఉపయోగిస్తున్నాయి కూడా. ఇప్పుడు అదే వ్యక్తి ఒక లర్నింగ్ ప్లాట్ఫామ్ నిర్మించాడు. వెరిఫై మెంబర్స్ అందరూ అతని విజయాన్ని ఎలా డూప్లికేట్ చేయాలో నేర్చుకుంటారు. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో భాగం కావడానికి డబ్బు అవసరం లేదు, కావాల్సింది కేవలం మీ పేషెన్స్ మరియు ట్రస్ట్ మాత్రమే. ఈ ప్లాట్ఫామ్ నిర్మాణం మిస్టర్ ముఫారే వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఆయన మనీ కన్నా కూడా పీపుల్ మీద ప్రేమను ఉంచారు.
ఇక్కడ విడబ్ల్యూఏ అనేది యాష్ ముఫరే సార్ జీవితకాల కల. ప్రజల జీవితాలను, వారి కుటుంబాల భవిష్యత్తును మెరుగుపరచాలనే లక్ష్యంతోనే ఇది తయారు కాబడింది. ఇంటర్నెట్లో ప్రజలు జీవితం మెరుగుపరుచుకోవడానికి వస్తారని ఆయనకు తెలుసు అనమాట. అందుకే అనేక కంపెనీలు విజయాన్ని హామీ ఇచ్చి ప్రజలను ఆకర్షించాయి. లక్షల మంది ఆ కంపెనీల వైపు పరిగెత్తున్నారు. కానీ అక్కడ వారికి దొరికింది తప్పుడు ఆశ మాత్రమే. ఇప్పటివరకు చాలా కంపెనీలు డబ్బు కోసం అట్రాక్ట్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టాయి. అక్కడ వాళ్ళకు ఆశ మాత్రమే దొరికింది. ఆ కంపెనీలు మొదట ఆశ చూపించి తర్వాత అప్సెల్ చేశాయి. మంత్లీ ఫీ కట్టే ప్రోడక్ట్స్, సర్వీస్ను కొనిపిస్తాయి. కానీ విక్టరీ విత్ యాష్లో అది జరగదు. ఎందుకంటే ఇక్కడ మీరు ఏం కొనలేరు, అమ్మలేరు. No sale, no change charge platform. ఇక్కడ వెరిఫైడ్ మెంబర్కి డబ్బు ఖర్చు అయ్యే భయం లేదు. ఈ ప్లాట్ఫామ్ వారిని భవిష్యత్తులో ఇన్కమ్ పొందే అవకాశానికి రెడీ చేస్తుంది. ఒక artificial intelligent technology company verified members కోసం ఎదురు చూస్తూ ఉంది. ట్రైనింగ్ పూర్తయ్యాక వారు యాష్ ముఫరే కంపెనీలోకి ప్రవేశిస్తారు. అక్కడ వారు హైలీ స్కిల్డ్గా తయారై మ్యాసివ్ సక్సెస్ సాధిస్తారు. ఇక ట్రైనింగ్ వల్ల రిస్కులు తగ్గుతాయి. టెక్నాలజీ అందరినీ ఆశ్చర్యపడిపోతుంది. మిస్టర్ యాష్ ముఫరే తన కోర్ వాల్యూస్ ఉన్న ప్రజలకు తన విజ్డమ్, నాలెడ్జ్ను పంచాలనుకున్నాడు. అందుకే వెరిఫైడ్ మెంబర్కు ఇలాంటి ప్రత్యేక స్థానం ఏర్పరిచారు. అందుకే ప్రతి దేశంలో ఒక గొప్ప నాయకుడు ఉండొచ్చు, కానీ రెండు వందల ముప్పై దేశాల్లో గొప్ప నాయకుడు ఎవరైతే ఎవరంటే ఖచ్చితంగా భవిష్యత్తు యాష్ ముఫరే సార్ వైపే చూపిస్తుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇక్కడ victory with Ash platform loyal verified మెంబర్స్కి ఆయన ఇచ్చిన గిఫ్ట్ లాంటిది. ఇది ప్రేమ, ఉదారత యొక్క గొప్ప ప్రదర్శన. అందుకే వెరిఫైడ్ మెంబర్స్ ప్రపంచంలోనే అత్యంత ట్రెజర్ పొజిషన్లో ఉన్నారు. క్విట్ కాకుండా లోయల్గా ఉన్నవారు సిద్ధంగా ఉండాలి. ఎవరైతే ఇది మా చేత కాదు, ఇది మాకు రాదు, ఇది చెప్పలేదు అని అనుమానాల వాళ్ళ కన్నా లోయల్గా, ధైర్యంగా మేము చేయగలం, మేము ఏదైనా సాధించగలం, మేము ఏదైనా అనుసరించగలం అనే వాళ్ళకి ఇక్కడ సిద్ధంగా ఉండండి. మీ ఆన్లైన్ సక్సెస్ కలలు నిజం అవ్వడానికి సిద్ధంగా ఉండండి. వెరిఫైడ్ మెంబర్స్ తర్వాత కోట్ల మంది జీవితాలను మెరుగుపరిచే స్థితిలో ఉంటారు. ఈ ప్రయాణం అంతా మిస్టర్ యాష్ ముఫరే మరి ఆయన కుటుంబంతో మొదలైంది. ఇది నిజంగా మైండ్ బ్లోయింగ్ విషయం అని బిల్మస్ట్ గారు చాలా గొప్పగా అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే వెరిఫైడ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు నిజంగా జీవితకాల అదృష్టవంతులు అని చెప్పచ్చు. తర్వాత ఎప్పుడైతే మీ వ్యాలెట్స్ పోయిన తర్వాత ఖచ్చితంగా మీ మనశ్శాంతి అనేది ఇన్ని సంవత్సరాల తర్వాత పూర్తి కంపెనీ అంటే సాటిస్ఫైగా ఉండగలుగుతారు. కాబట్టి మీ మైండ్ సెట్ను సిద్ధం చేసుకోండి. ఇక్కడ నిజాయితీగా అది చెప్పేది ఏంటంటే ఆన్పాసివ్లో ఉండే వ్యాలెట్ ఇప్పటి వరకు జీరోతో ఉన్నది. ఖచ్చితంగా ఇప్పటి నుంచి అంకెలు మారే అవకాశం ఉందన్నమాట. కాబట్టి మహా మహా అద్భుతం. మనం అన్నదే జరుగుతూ ఉంది. అంతా దైవ అనుగ్రహంతోనే జరుగుతూ ఉంది. అతి దగ్గరలో విజయానికి ప్రతి ఒక్కరూ ఒక్కడుగు దూరంలోనే ఉన్నారు అని తెలియజేస్తూ, డియర్ ఫౌండర్స్, మ్యాక్సిమం ఇంకొక మూడు నాలుగు రోజుల్లో ఏదైతే మనం అనుకుంటున్నామో అది మొదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ యాస్ యాస్ గారితో పాటు ప్రతి ఒక్కరు విక్టరీ సాధించడానికి, ముఖ్యంగా ప్యాకేజ్ చేసుకున్న ఫౌండర్స్ విన్ అవ్వడానికి సిద్ధంగా ఉండమని తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. డియర్ ఫౌండర్స్, అంతవరకు సెలవు. Thank you.